Hello friends, welcome back to our channel అండి. మన ఛానల్ వచ్చేసి Niveda fashions. అండ్ కొత్తగా ఎవరు చూసినా సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. మన దగ్గర వచ్చేసి ఈ రోజు చూపించే సారీస్ వివింగ్ మిస్టేక్ లో 399 సారీస్. ఏ సారీ అయినా ఇప్పుడు నేను చూపించే సారీస్ 399 మాత్రమే, single saree and free shipping also. Weaving mistake sarees అండి, 100%లో 1 or 2% మాత్రమే వస్తే వస్తుంది, లేకపోతే లేదు. డ్యామేజ్ ఉంటే డెఫినెట్గా రిటర్న్ ఆప్షన్ తీసుకుంటాను. ఓపెనింగ్ వీడియో మాత్రం తీసేసుకొని పెట్టేసుకోండి. సారీస్ ప్రైస్ అండ్ ఏంటంటే కలర్ కాన్సెప్ట్ క్లియర్గా వీడియోలో చూసి ఏం చెప్తున్నారు అనేది చూసి తీసేసుకోండి, చూడకుండా తీసుకోవద్దు. ఇది బ్లౌజ్ పార్ట్ మీకు అండ్ పళ్ళు పార్ట్ అండి. షిబోరిలో చాలా బాగుంది, కడ్డీ బార్డర్ వస్తుంది, పర్పుల్ కలర్ శారీ కింద మీకు బార్డర్ వచ్చేసి మంచి బార్డర్ వచ్చేసింది. శారీ ఇలా వచ్చేస్తుంది. శారీ సూపర్ గా ఉందండి శారీ. సో ప్రైస్ వచ్చేసి మీకు 399 ఫ్రీ షిప్పింగ్, 630 కట్ ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. నేను క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాను కాబట్టి ఇంత తక్కువ ప్రైస్. సో క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాను కాబట్టి ఈ ప్రైస్ ఉంది, మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. శారీలో బ్లౌజ్ ఉందా, శారీలో పళ్ళు ఉందా, లెంత్ తక్కువగా ఉంటుందా, డ్యామేజ్ ఉంటుందా, ఇవన్నీ వదిలిపెట్టండి. క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాను కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు రిలాక్స్గా. సో ప్రైస్ వచ్చేసి 399 ఫ్రీ షిప్పింగ్. అండ్ క్లియర్గా కలర్ వినండి, ప్రైస్ వినండి, కరెక్ట్గా విని తీసేసుకోండి. వినకుండా బుక్ చేయొద్దు, నేను దానికి బాధ్యురాలిని కాను. మీరు వినకుండా బుక్ చేస్తే నాకు తెలియదు, నేను బాధ్యురాలిని కాను. వీడియో చూసాకే బుక్ చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి క్రష్ డోలా అండి. క్రష్ డోలా మంచి ఆరెంజ్ ఫ్లవర్స్, మంచి మల్టీ కలర్ ఫ్లవర్స్తో వచ్చింది. కింద బార్డర్ వచ్చేసి లావెండర్ కలర్ అండ్ బ్లౌజ్ వచ్చింది, పళ్ళు వచ్చింది. సూపర్ శారీ అండి. ఫ్యాబ్రిక్ వన్స్ మీరు రిసీవ్ చేసుకున్నాక చెప్పండి ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందని. ప్రైస్ వచ్చేసి 399 ఫ్రీ షిప్పింగ్. ఏ శారీ అయినా ఇప్పుడు నేను చూపించే శారీస్ 399 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. అండ్ గ్రే విత్ బ్లాక్ అండి, గ్రే విత్ బ్లాక్ చాలా బాగుంది శారీ. సో మీకు వచ్చేసి బ్లౌజ్ డిజిటల్ బ్లౌజ్ వచ్చింది, పళ్ళు వచ్చింది. శారీ మాత్రం అదిరిపోయిందండి. ఈ శారీ కూడా మీకు 399 ఫ్రీ షిప్పింగ్కి ఇచ్చేస్తున్నాను. ప్రైస్ ట్యాగ్తో పెడుతున్నాను, సో క్లియర్గా విని తీసేసుకోండి. ఓకే, అండ్ ఇది వచ్చేసి మంచి రెడ్ విత్ ప్యారెట్ గ్రీన్ అండి. డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. ఖచ్చితంగా 630 కట్ ఉంటుందండి, ఖచ్చితంగా. పళ్ళు ఉంది, బ్లౌజ్ కూడా మీకు మంచి బ్లౌజ్, ఫ్లవర్ డిజైన్లో బ్లౌజ్ వచ్చింది. శారీ కూడా చాలా బాగుంటుందండి. సో 399 ఫ్రీ షిప్పింగ్ ఈ sari price. Red with parrot green. క్లియర్గా విని తీసేసుకోండి, క్లియర్గా విని తీసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి గ్రే విత్ నేవీ బ్లూ అండి. Grey with navy blue colour concept. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్ కూడా వచ్చింది. చాలా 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 బ్యూటిఫుల్గా ఉందండి ఈ శారీ కూడా మీకు 399 free shipping all over India. So ఎవరికి కావాలన్నా క్లియర్గా వీడియోలో చూసి బుక్ చేసేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి మంచి మాష్మెల్లో జార్జెట్ పర్పుల్ కలర్ అండి. మాష్మెల్లో జార్జెట్ పర్పుల్ కలరు, ఇది కూడా పళ్ళు ఉంది, బ్లౌజ్ వచ్చింది. సో శారీ వచ్చేసి మీకు ఈ శారీ కూడా నేను 399కి ఇచ్చేస్తున్నాను. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళి బుక్ చేసేసుకోండి. డ్యామేజ్ ఉంటే డెఫినెట్గా రిటర్న్ ఆప్షన్ ఇస్తానండి. వివి మిస్టేక్ ఉంటే అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకే, ఈ రోజు క్లియరెన్స్ సేల్ కలెక్షన్ ఇది. సూపర్ శారీ అండి.
So lemon yellow with blue, ఇది కూడా చాలా బాగుంది sari. Lemon yellow with blue, ఇది కూడా సూపర్గా ఉందండి శారీ. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళి బుక్ చేసేసుకోండి. చెక్స్ వస్తుంది, పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కూడా వచ్చిందండి. లెమన్ ఎల్లో చెక్స్ డిజైన్లో 399 ఫ్రీ షిప్పింగ్ అండి శారీ. 399 free shipping. ఏ శారీ కావాలన్నా వాట్సాప్లోకి వెళ్ళి బుక్ చేసేసుకోవచ్చు. వావ్, ఈ శారీ మాత్రం అదిరిపోయింది madam. Onion pink, onion pink with మీకు కలర్ వచ్చేసి మంచి బ్రౌన్ కలర్ బార్డర్ వచ్చేసింది. సో కాంట్రాస్ట్లో బ్లౌజ్ కూడా వచ్చింది. సూపర్ శారీ అండి. ఇదిగోండి బార్డర్ అయితే హైలైట్ బార్డర్ విత్ పైపింగ్తో వచ్చింది. బ్లౌజ్ పార్ట్ వచ్చింది, పళ్ళు పార్ట్ వచ్చింది. సూపర్ బ్లౌజ్ వచ్చిందండి, బ్రౌన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. మార్ష్ మెలో జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 399 ఫ్రీ షిప్పింగ్. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళి బుక్ చేసేసుకోవాలి. అండ్ మంచి లెమన్ ఎల్లో విత్ పర్పుల్ అండి. క్రష్ డోలా ఉంటుంది, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. కలంకారీ డిజైన్లో వస్తుంది శారీ. శారీ చూడండి ఇలా ఉంది. అండ్ పళ్ళు పాటు బ్లౌజ్ పార్ట్ కూడా వచ్చింది. శారీ ప్రైస్ మీకు క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాను కాబట్టి ఈ ప్రైస్ అండి. మనం అన్ని 550, 450 సేల్ చేసిన శారీస్ క్లియరెన్స్ సేల్లో 399కి ఇచ్చేస్తున్నాను. సో బాటిల్ గ్రీన్ అండి, ఇది కూడా చాలా బాగుంది. మంచి డోలా వస్తుంది, క్రష్ డోలా. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉందండి. శారీ వచ్చేసి 399 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. బాటిల్ గ్రీన్ కలర్ కాన్సెప్ట్ క్లియర్గా విని తీసేసుకోండి. మార్ష్మెల్లో జార్జెట్, ఇది కూడా చాలా బాగుందండి శారీ, సూపర్ శారీ. ఇదిగోండి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది, పళ్ళు కూడా వచ్చింది. ఈ శారీ కూడా 399 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. హ్యాపీగా ఎంప్లాయీస్కి, హౌస్ వైఫ్స్కి, సో ఎవరికి కావాలన్నా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా చాలా బాగుందండి. మీకు కొంచెం లైట్ గ్రీన్, పిస్తా గ్రీన్ టైప్ ఉందండి శారీ. అండ్ కింద border lavender colour, onion pink colour concept. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. క్లాత్ కూడా ఎక్సలెంట్ క్లాత్ అండి, డిగ్నిటీ లుక్ వచ్చే క్లాత్ ఇది. సో 399 ఫ్రీ షిప్పింగ్. ఏ శారీ అయినా ఈరోజు నేను చూపించే శారీస్, ఇప్పుడు వీడియోలో చూపించే శారీస్ 399. అండ్ ఇది వచ్చేసి బిస్కెట్ కలర్ అండి, చాలా బాగుంది ఈ శారీ కూడా. 399 free shipping. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. ఇలా బ్లౌజ్ వచ్చింది, పళ్ళు వచ్చింది. ఇక్కడ బార్డర్లో మేడం చిన్నగా థ్రెడ్ ప్రాబ్లం అంతే, ఇది డ్యామేజ్ కాదు, థ్రెడ్ ప్రాబ్లం. ఇలా చిన్న చిన్నగా, ఇది ఒకదానికే వచ్చింది, మిగతా దాంట్లో వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఇలా చిన్న చిన్నగా 399 ఫ్రీ షిప్పింగ్. చెప్పకుండా అసలే సేల్ చేయం మేడం, చెప్పే సేల్ చేస్తాము ఏ ప్రాబ్లం ఉన్నా. సో మీరు కొంచెం క్లియర్గా విని తీసేసుకోండి. అండ్ పోచంపల్లి బార్డర్ డిజైన్లో మీకు bottle green with maroon colour concept, Chirala cotton అంటారు. బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉంది. 399 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ సూపర్గా ఉంది శారీ. అండ్ మంచి బ్లూ కలర్ అండి, ఇది కూడా చాలా సూపర్గా ఉంది శారీ, బ్లూ.
ఇది కూడా చాలా బాగుందండి. బార్డర్లో సీక్వెన్స్ వస్తుంది. మంచి రామా బ్లూ మేడం. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. పళ్ళు, బ్లౌజ్. సూపర్ శారీ అండి. ఈ శారీ కూడా మీకు 399కి ఇచ్చేస్తున్నాను. అదిరిపోయింది శారీ. And marshmallow georgette, marshmallow georgette, violet, violet with మంచి మస్టర్డ్ ఎల్లో. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. So sari price 399, free shipping. Super sari అండి. కలర్ కాన్సెప్ట్ క్లియర్గా విని తీసేసుకోండి madam. Violet with yellow madam, lemon yellow. Violet with మంచి మస్టర్డ్ ఎల్లో మేడం. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. సూపర్ శారీ అండి, సూపర్గా ఉంది. ఈ శారీ కూడా నేను 399కే ఇచ్చేస్తున్నాను. శారీ ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది, చాలా బాగుందండి శారీ. సో పెసర green with purple colour concept అండి. ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇలా ఉంటుంది శారీ. పెసర గ్రీన్, బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ బార్డర్ వస్తుంది, పళ్ళు వచ్చింది. సో ప్రైస్ వచ్చేసి 399, ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ శారీ. బార్డర్ కూడా మంచి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చింది. సో ప్రైస్ వచ్చేసి 399, ఫ్రీ షిప్పింగ్. నేను ఇప్పుడు చూపించే శారీస్ ఏ శారీ అయినా 399 మేడం. క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి మీకు త్రీ త్రీ కలర్స్లో ఉంటుంది. డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది. పళ్ళు మీకు గ్రీన్ వస్తుంది, బ్లౌజ్ కూడా గ్రీన్ వచ్చేసింది. ప్రైస్ వచ్చేసి 399, free shipping all over India. Super sari అండి. అండ్ మెరూన్ విత్ బ్లూ అండి. ఇది కూడా చాలా బాగుంది శారీ. మెరూన్ విత్ బ్లూ ఇలా ఉంటుంది శారీ. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. శారీ మాత్రం అదిరిపోయిందండి. 399, free shipping. Super colour concept అండి. కలర్ కాన్సెప్ట్ కూడా అదిరిపోయింది. అండ్ బ్లూ అండి, మంచి పోచంపల్లి డిజైన్తో బ్లూ వచ్చేసింది శారీ. ఇది కూడా అదిరిపోయింది. ఇలా ఉంటుంది శారీ. సో ఇది వచ్చేసి బ్లౌజు, పోచంపల్లి డిజైన్తో పళ్ళు వచ్చింది. 399, free shipping. హ్యాపీగా తీసేసుకోవచ్చు మేడం, డౌట్ లేకుండా తీసేసుకోవచ్చు శారీస్. క్లియరెన్స్ సేల్ కలెక్షన్ కాబట్టి. పింక్ విత్ ప్యారెట్ గ్రీన్ అండి. పింక్ విత్ ప్యారెట్ గ్రీను, పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. సూపర్ శారీ అండి. ప్రైస్ వచ్చేసి 399, ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. మార్ష్మెల్లో జార్జెట్ సూపర్గా ఉంది శారీ. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళి బుక్ చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి బ్లూ విత్ మిర్చి రెడ్ కలర్ కాన్సెప్ట్ అండి. బ్లూ విత్ మిర్చి రెడ్ కలర్ బార్డర్ కాన్సెప్ట్. పళ్ళు విత్ టాజల్స్, బ్లౌజ్ కాంట్రాస్ట్లో వచ్చింది. 399, ఫ్రీ షిప్పింగ్ అండి శారీ. ఇది కూడా సూపర్గా ఉంది శారీ. అండ్ వాయిలెట్ అండి. Violet with green colour concept. పళ్ళు వచ్చింది, మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. సో శారీ ఇలా ఉంటుంది బిగ్ బార్డర్తో. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది కాంట్రాస్ట్లో. సో శారీ కూడా 399, free shipping.
వీవింగ్ మిస్టేక్ శారీస్ అండి. క్వాలిటీ మాత్రం హై క్వాలిటీ శారీస్ ఉంటాయి. వీవింగ్ మిస్టేకే కానీ మంచి క్వాలిటీ వస్తుంది శారీస్ అయితే. సో మన వీవర్స్ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు మంచి మంచి రివ్యూస్ ఇస్తారు, ఒక్కసారి చూడండి నమ్మకం లేకపోతే. సో శారీస్ అయితే హై క్వాలిటీ శారీస్ ఉంటాయి. So budget friendly. Bottle green with red చాలా బాగుంది. 399 free shipping any sari, ఇప్పుడు చూపించిన వీడియోలో మాత్రమే. అండ్ ఐస్ బ్లూ మేడం, మంచి క్రష్ డోలా ఉంటుంది, గోల్డ్ కలర్ బార్డర్ వస్తుంది, ఐస్ బ్లూ కలర్ కాన్సెప్ట్. ఇదిగోండి పళ్ళు, డిజిటల్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది, బ్లౌజ్ కూడా వచ్చింది. 399 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా చాలా బాగుంది మేడం, మంచి ఫ్లవర్ డిజైన్లో సూపర్ శారీ ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది, డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఈ శారీ కూడా మీకు 399కే ఇచ్చేస్తున్నాను. 399 free shipping. Price ట్యాగ్తో మరీ పెడుతున్నానండి, క్లియర్గా విని తీసేసుకోండి. అండ్ మంచి కలర్ అండి, lavender colour type flower, blue కలర్లో శారీస్ అయితే చాలా బాగుంది. ఇది కలర్ కాన్సెప్ట్ ప్యారెట్ గ్రీను, మంచి పైపింగ్తో వచ్చేసింది. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, కలర్ కాన్సెప్ట్ అయితే అదిరిపోయింది. 399 free shipping. So ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళి బుక్ చేసేసుకోండి. అండ్ ఇది కూడా అదిరిపోయిందండి శారీ, మంచి శారీ, కలర్ కాన్సెప్ట్ సూపర్గా ఉందండి sari. Bottle green border, blouse కూడా బాటిల్ గ్రీనే వస్తుంది, పళ్ళు కూడా ఉంది, బ్లౌజ్ కూడా ఉంది. సో మంచి ఫ్లవర్ డిజైన్లో ఉంది, పింక్ ఫ్లవర్ డిజైన్లో. సో 399 free shipping. షిబోరిలో మంచి బ్లూ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది శారీ. షిబోరిలో ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చింది, పళ్ళు వచ్చింది. సో ప్రైస్ వచ్చేసి మీకోసం నేను ఇచ్చే ప్రైస్ 399 ఫ్రీ షిప్పింగ్. సూపర్ శారీ అండి. అండ్ మార్ష్మెల్లో జార్జెట్లో నేవీ బ్లూ కలర్ కాన్సెప్ట్, పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది, బార్డర్ కూడా మంచి బార్డర్ వచ్చింది, పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. 399 free shipping. ఖచ్చితంగా వీవింగ్ మిస్టేక్ వస్తుంది అనే కాన్సెప్ట్ తోటే తీసేసుకోండి, డ్యామేజ్ అయితే ఉండదు. డ్యామేజ్ ఉంటే డెఫినెట్గా రిటర్న్ ఆప్షన్ ఇస్తారు. బాటిల్ గ్రీన్ అండి, bottle green with red colour concept. ఇది కూడా చాలా సూపర్గా ఉందండి శారీ. మంచి కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. శారీ మాత్రం అదిరిపోయింది. ఇలా ఉంటుంది శారీ, మంచి కలంకారీ డిజైన్, ఫ్యాబ్రిక్ కూడా మార్ష్మెలో జార్జెట్ చెక్స్లో. 399 ఫ్రీ షిప్పింగ్ అండి ఈ శారీ. మంచి onion pink with maroon colour concept అండి, ఇది కూడా చాలా బాగుంది శారీ. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది, ఇలా ఉంటుంది శారీ. ఇది బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్ కూడా వచ్చేసింది, పళ్ళు పార్ట్. సో ప్రైస్ వచ్చేసి 399 ఫ్రీ షిప్పింగ్. ఇలా ఉంటుంది శారీ. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళి బుక్ చేసేసుకోవాలి. అండ్ చీరాల కాటన్ అండి, మంచి డాన్సింగ్ డాలీ ఉంటుంది శారీలో. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, బ్లాక్ బ్లౌజ్ కూడా వచ్చింది, పళ్ళు కూడా వచ్చింది, పళ్ళు కూడా వచ్చింది, బ్లౌజ్ కూడా వచ్చింది. శారీ ప్రైస్ వచ్చేసి 399 ఫ్రీ షిప్పింగ్ అండి. And blue colour madam, sari quality మాత్రం అద్దరిపోయింది. బ్లూ కలర్ శారీ మాత్రం అదిరిపోయిందండి. సో ఇలా ఉంటుంది శారీ. ప్రైస్ వచ్చేసి 399 ఫ్రీ షిప్పింగ్. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉందండి. ఇదిగోండి బ్లౌజ్, పళ్ళు పాటు కూడా వచ్చింది. 399 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ పెసర green with bottle green flower డిజైన్లో వచ్చేసింది. శారీ మాత్రం మంచి రిచ్ లుక్ ఉందండి శారీలో. చీరాల కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో ఇలా ఉంటుంది శారీ. మంచి బ్లౌజ్ వచ్చింది, పళ్ళు వచ్చింది. శారీ మాత్రం అద్దరిపోయిందండి. అండ్ ఏ శారీ చూసినా 399 ఫ్రీ షిప్పింగ్ ఈ రోజు వీడియోలో ఆఫర్ ప్రైస్. అండ్ ఎవరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. సో క్లియర్గా తీసేసుకోవచ్చు. కలర్స్ మాత్రం క్లియర్గా వినండి, ప్రైస్ క్లియర్గా వినండి, తీసేసుకోండి. సో కొత్తగా ఎవరు చూసినా సబ్స్క్రైబ్ అయితే మర్చిపోద్దు friends. Thank you so much.